తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తూత్తుకుడి ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పలు ప్రాంతాలు వరద ముంపుకు గురవుతున్నట్టు సమాచారం అందుతోంది. వర్షాల ప్రభావంతో రైల్వే ప్రయాణికులపై కూడా పడింది. భారీ వర్షాల కారణంగా రైల్వే ట్రాకులు నీట మునిగాయి. రైల్వే యార్డ్లలోకి వర్షపు నీరు చేరింది. దీంతో పలు రైళ్లను రద్దు చేశారు అధికారులు. అనేక రైళ్లు పాక్షికంగా రద్దయ్యాయి. ప్రస్తుతం తూత్తుకుడిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తూత్తుకుడి జిల్లాలోని కోవిల్లట్టి, అలాగే ఎట్టయారం, విలాయతులో, అలాగే కలుగుమలై, కయతార్, కదంబూర్, వెంబర్, సురుంగుడి వంటి ప్రాంతాలలో ఆదివారం ఉదయం నుంచి నిరంతరాయంగా వర్షం కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా కోయల్విట్టి చుట్టుపక్కల ఉన్న నదులు, సముద్ర సరస్సులు అన్నీ కూడా పూర్తిగా నీటితో మునిగాయి. దీంతో నదులు, సరస్సులు పొంగి పొర్లుతున్నాయి. వాతావరణ నివేదిక ప్రకారం కన్యాకుమారి, తిరువన్వేలి, తూత్తుకుడి, రామంతపురం, అలాగే పూడుకొట్టూరు, తంజావూరు జిల్లాల్లో ఒకటి రెండు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. మంగళవారం కూడా ఈ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. దక్షిణ తమిళనాడులో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. దీంతో పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. భారీ వర్షాలు కురుస్తున్న తిరునెల్వేలి, తూత్తుకుడి, కన్యాకుమారి, తెన్కాసి జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చారు. వీటితో పాటు విరుద్నగర్ జిల్లాలో కూడా విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. విద్యా సంస్థలతో పాటు ప్రైవేట్ సంస్థలు, బ్యాంకులు వంటి వాటికి కూడా భారీ వర్షాల కారణంగా సెలవులు ఇచ్చారు. వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం తమిళనాడు, కేరళలో సోమవారం మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. ప్రధానంగా దక్షిణ తమిళనాడు, దక్షిణ కేరళ, లక్షద్వీపుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది.
கவர் பண்ணாத சாமி.
நான் உங்களை கவர் பண்ணல.
இல்லை இல்லை, தண்ணி தான், தண்ணீர் தான், ஆட்டம் தான்.
ஆ?
ஏதோ சேவல் நினைச்சேன்.